సిద్ధు తన ఫ్రెండ్స్ చేత నరేష్ని మత్తు మందిచ్చి ఒక డ్రమ్లో కిడ్నాప్ చేయిస్తాడు. ఇక ఇదంతా కూడా కనిష్క చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. సిద్ధు, ఆ తులసికి పెళ్లి జరగకుండా ఆపేస్తే అప్పుడు నీ లైన్ క్లియర్ అవుతుందనే కదా నీ ప్లాన్. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు అనుకున్నది జరగనివ్వను. రేపు నువ్వు ఊహించని విధంగా తులసి పెళ్లి జరిగిపోయేలాగా చేస్తాను. అప్పుడే నీకు నాకు ఎటువంటి అడ్డు ఉండదు, నువ్వు నా సొంతమవుతావని చెప్పి కనిష్క ప్లాన్ చేస్తూ ఉంటుంది. తులసి పెళ్లి ఆగిపోతున్నందుకు సిద్ధు అయితే ఎంతో సంతోషంగా ఉంటాడు. లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా గోదాదేవి కళ్యాణం మొదలవుతూ ఉండడంతో అల్లుడు గారు ఎక్కడా అని సంతోష్ వాళ్ళని అడుగుతూ ఉంటారు. ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి నాన్నగారు, బావగారు తన ఫ్రెండ్స్ వస్తే సెల్ఫీలు దిగుతున్నారు అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అంటూ ఉంటారు. గోదాదేవి కళ్యాణం మొదలవుతూ ఉంటుంది. ఇక ఎంతో ఘనంగా గోదాదేవి కళ్యాణం జరుగుతూ ఉంటే తల్లి తులసి పెళ్ళి ఆపేయడం వల్ల వాళ్ళ అమ్మ నాన్న ఎంత బాధపడతారో నాకు తెలుసు. కానీ నేను కనుక ఇలా చేసి ఉండకపోతే ఆ దుర్మార్గుడు ఆ ఆడపిల్లల జీవితాలు నాశనం చేసినట్టుగానే ఇప్పుడు తులసి జీవితాన్ని కూడా నాశనం చేస్తాడు అని చెప్పి ఎట్టి పరిస్థితులను ఈ పెళ్లి జరగకూడదు అని దండం పెట్టుకుంటూ ఉంటాడు. నరేష్ కోసం వాళ్ళు గూడంతా కూడా వెతుకుతారు. ఇదేంటి, బావగారు ఇక్కడే ఉండాలి కదా, మరి లేకపోవడం ఏంటి అని చెప్పి వాళ్ళు అలా గుడంతా కూడా వెతికి నరేష్ లేకపోవడంతో తులసిని అలాగే విగ్రహాన్ని కాపాడి తీసుకువచ్చిన సిద్ధుని పీటల మీద కూర్చోమని పంతులు గారు చెబుతూ ఉంటారు. ఇక దాంతో కనిష్క, పంతులు గారు వీళ్ళిద్దరినీ పెళ్లి పీటల మీద కూర్చోబెట్టడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, తులసికి కాబోయే భర్త ఇప్పుడు అందుబాటులో లేడు కాబట్టి సిద్ధు అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని వచ్చాడు కాబట్టి పీటల మీద కూర్చొని పూజ చేయొచ్చు, అందులో ఎటువంటి తప్పు లేదు అని అంటూ ఉంటారు. అయినా పీటల మీద కూర్చొని పూజ చేసే అదృష్టం అందరికీ రాదమ్మా, అలా అమ్మవారి అనుగ్రహంతో వరించిన అదృష్టాన్ని కాదనకూడదు అని చెప్పి, బాబు మీరు కూర్చొని పూజ చేయండి, అప్పుడు మీకు అంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక అలా సిద్ధు తులసి ఇద్దరు కూడా పీటల మీద కూర్చొని పూజలో పాల్గొంటూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న కనిష్కకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఒసే తులసి, ప్రతి విషయంలో నువ్వు నాకు అడ్డొస్తూనే ఉన్నావు. ఇప్పుడు కూడా సిద్ధు పక్కన కూర్చొని నువ్వు పూజ చేస్తున్నావు. ప్రతి విషయంలో నువ్వు నా స్థానాన్ని లాగేసుకుంటూ ఉంటే నేనెందుకు చూస్తూ ఊరుకుంటానే?
ఆ నరేష్ గాడు మంచివాడు కాదన్న విషయం నాకు కూడా తెలుసు. అందుకే వాడితో నీ పెళ్లి జరిగిన తర్వాత నువ్వు టార్చర్ అనుభవించాలి. అనుక్షణం నువ్వు వాడి చేతుల్లో చిత్రహింసలకు గురవ్వాలి. ఇదే నేను కోరుకునేది అని చెప్పి కనిష్క అనుకుంటుంది. మరోపక్క గోదాదేవి కళ్యాణం ఎంతో ఘనంగా పూర్తవుతుంది. అమ్మ తులసి, తెల్లవారిన తర్వాత నీ పెళ్లి జరగబోతుంది కదా, కాబట్టి మీరందరూ కూడా ఈ గుడిలోనే నిద్ర చేయండి. కళ్యాణం జరిగిన తర్వాత గుడిలో నిద్ర చేస్తే అంతా మంచి జరుగుతుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. బస్వరాజు భార్య కూడా బస్వరాజుతో, ఏవండి గుడిలో నిద్ర చేస్తే మంచి జరుగుతుంది అంటున్నారు, అలాగే రేపు ఉదయాన్నే తులసి పెళ్ళి ఉంది కదా, మనం కూడా తులసి పెళ్ళి చూద్దామండి, తులసికి మంచి జరగాలని ఆశీర్వదిద్దామని చెప్పి బస్వరాజు భార్య అంటూ ఉంటుంది. ఇక దాంతో కనిష్క, సరే ఆంటీ, మీరు కోరుకున్నట్టే మనం కూడా ఈ రాత్రికి గుడిలోనే ఉందాం అని చెప్పి అంటూ ఉంటే బస్వరాజు కనిష్కని పక్కకు తీసుకువెళ్ళి, ఏంటమ్మా ఇదంతా, అసలు ఆ తులసి పెళ్ళి మనం చూడడం ఏంటి, అందుకు నువ్వు కూడా ఒప్పుకోవడం ఏంటి, ఎందుకు ఆ దరిద్రపు దాని పెళ్ళి మనం చూడడం అని చెప్పి అంటూ ఉంటే, అంకుల్ నేనేమి తులసి మీద ప్రేమతో పెళ్ళి చూద్దామని అనడం లేదు, సిద్ధు ఆల్రెడీ ఈ పెళ్లి చెడగొట్టడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఒకవేళ మనం ఇక్కడ లేకపోతే ఇక్కడ ఏం జరుగుతుందో మనకి తెలీదు, అందుకే ఇక్కడే ఉండాలి. ఆ తులసి పెళ్ళికి సిద్ధు చెడగొట్టడానికి ఏర్పాట్లు చేస్తే మనం జరిపించడానికి ఏర్పాట్లు చేయాలి అని కనిష్క బస్వరాజుతో అంటూ ఉంటుంది. ఇక అలా రాత్రి అవుతుంది. అందరూ కూడా నరేష్ కోసం వెతుకుతూ ఉంటారు. ఈసారి కూడా ఈ పెళ్ళి ఆగిపోయినట్టేనేమో అని చెప్పి కీర్తి అంటూ ఉంటే, వదిన మీకు దండం పెడతాను, దయచేసి అలా మాట్లాడకండి, ఆయన ఇక్కడ ఎక్కడో ఉండుంటారు అని చెప్పి ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగిపోదు, జరిగి తీరుతుంది అని చెప్పి తులసి అంటూ ఉంటే, సారీ తులసి, నేనే ఈ పెళ్ళిని ఆగిపోయేలాగా చేశాను. మీరందరూ ఎంత వెతికినా ఆ నరేష్ గాడు ఎక్కడ కనిపించడు. మా వాళ్ళు ఆ నరేష్ గాడిని ఈ పాటికి ఎప్పుడో అస్సాం వెళ్ళే ట్రైన్లో పడేసి ఉంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో నరేష్ గుడి లోపలికి వస్తూ ఉంటాడు. నరేష్ని చూడగానే సిద్ధు, వీడు వీడు గుడిలోకి మళ్ళీ ఎలా వచ్చాడు అని చెప్పి షాక్ అవుతూ తన ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తాడు. రే, ఆ నరేష్ గారిని ఎట్టి పరిస్థితులను వదిలేయద్దని చెప్పాను కదా, వాడు ఎలా వచ్చాడు మళ్ళీ గుడిలోకి అని సిద్ధు అడుగుతూ ఉంటే, అన్న సారీ అన్న, నువ్వు చెప్పినట్టుగానే మేము వాడిని వ్యాన్లో వేసుకొని తీసుకొని వెళ్తూ ఉంటే ఎవరో కొంతమంది రౌడీలు మమ్మల్ని అడ్డుకొని వాడిని తీసుకుని వెళ్ళిపోయారు, మమ్మల్ని బాగా కొట్టారు అని చెప్పి వాళ్ళు సిద్ధుకు చెప్తారు. ఇక దాంతో సిద్ధు వాడిని ఎవరు కాపాడి ఉంటారో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నరేష్ తిరిగి రావడంతో వచ్చేసారా అల్లుడు గారు, ఇప్పటి వరకు మీరు కనిపించకపోయేసరికి చాలా టెన్షన్ పడిపోయామని చెప్పి లక్ష్మీ శ్రీనివాస్ వాళ్ళు అంటూ ఉంటారు. మా ఫ్రెండ్స్ వస్తే కలవడానికి వెళ్ళాను అని చెప్పి నరేష్ వాళ్ళకి అబద్ధం చెప్తాడు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా లక్ష్మికి నాకు పెళ్ళవ్వకుండా అడ్డుకోలేరు, మీరు ఈ విషయం గురించి ఏమీ కంగారు పడకండి అని చెప్పి నరేష్ వాళ్ళకి చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత సిద్ధు దగ్గరికి వచ్చి, ఏంట్రా నన్ను కిడ్నాప్ చేయించాలని చాలానే ప్రయత్నం చేసినట్టున్నావు, నువ్వు ఏం చేసినా సరే ఎవరు నీ మాట వినరు, తులసికి నాకు జరగబోయే పెళ్ళిని నువ్వు ఆపలేవు అని చెప్పి నరేష్ సిద్ధుకి వార్నింగ్ ఇస్తూ ఉంటే అప్పుడు సిద్ధు, రే నేనుండగా ఎట్టి పరిస్థితులను ఈ పెళ్లి జరగనివ్వను అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అది కూడా చూద్దామని చెప్పి నరేష్ సంతోష్ హరీష్ వాళ్ళతో, బావగారు మీతో ఒక విషయం చెప్పాలి, ఆ సిద్ధుగాడు ఈ పెళ్ళి ఎలాగైనా చెడగొట్టాలని చూస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి బావగారు, మేముండగా వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లిని చెడగొట్టలేడు అని చెప్పి హరీష్ సంతోష్ ఇద్దరూ కూడా నరేష్కి చెబుతూ ఉంటారు. ఇక దాంతో నరేష్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. బావగారు గుడిలో నిద్ర చేస్తే మంచిదని పంతులు గారు చెప్పారు, రేపు ఉదయం మీరు పెళ్లిలో ఫ్రెష్గా ఉండాలి కదా, అలా కాసేపు పడుకోండి బావగారు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక నరేష్ తులసి వీళ్ళందరూ కూడా గుడిలోనే నేల మీద నిద్రపోతూ ఉంటారు. తులసి ఖుషి పాపని ఒడిలో పడుకోబెట్టుకొని అలా కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఉంటుంది. నరేష్ గారు కూడా వచ్చేశాడు. ఏంటి స్వామి ఇది, తులసి పెళ్ళి ఆగిపోవాలని నేను కోరుకుంటూ ఉంటే ఎవరో ఎలాగైనా తులసి జీవితాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకొని ఉన్నారు అని చెప్పి సిద్ధు అనుకుంటాడు. తులసి జీవితాన్ని ఎలాగైనా సరే కాపాడాలని చెప్పి అక్కడ దేవుడి దగ్గర పెట్టున్న తాళిబొట్టును తీసుకుని నిద్రపోతున్న తులసి మెడలో సిద్ధు తాళి కట్టేస్తాడు. అప్పుడే తులసి వాళ్ళ అన్నయ్యకి మెలకు వచ్చి చూసేసరికి సిద్ధు తాళి కడుతూ ఉంటాడు. రే ఏం చేస్తున్నారా నువ్వు అని చెప్పి సంతోష్ గట్టిగా అరుస్తాడు. అందరూ కూడా నిద్రలో నుండి మేల్కొని చూసేసరికి సిద్ధు తులసి మెడలో తాళి కడుతూ ఉంటాడు. తులసి కూడా కళ్ళు తెరిచి ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి ఒక్కసారిగా అరుస్తూ ఉంటుంది. సిద్ధు అప్పటికే తులసి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక ఏమీ చేయలేని పరిస్థితుల్లో తులసి ఎందుకు ఇలా చేసావా అని చెప్పి సిద్ధు చెంప పగలగొడుతుంది. ఇక కనిష్క కూడా సిద్ధుకి తులసికి పెళ్లి జరిగిపోయిందన్న విషయం తెలుసుకుని పరిగెత్తుకుంటూ వచ్చి, ఏ ఏంటి ఇది, నా సిద్ధుని నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి, మర్యాదగా ఆ తాళి తీసేవే అంటూ ఆ తాళిని కనిష్క తెంచబోతూ ఉంటుంది. దాంతో సిద్ధు, కనిష్క నువ్వు ఆ తాళిని తెంచడానికి వీల్లేదు, ఇప్పుడు తులసి నా భార్య అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక బస్వరాజు సిద్ధుతో, రే సిద్ధు ఏంట్రా ఇది, ఎందుకు తులసి మెడలో తాళి కట్టావు అని చెప్పి అంటూ ఉంటే, తులసిని నేను ప్రేమించాను నాన్న, అందుకే తన మెడలో తాళి కట్టాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మరి కనిష్కకు నీకు ఎంగేజ్మెంట్ అయింది, ఇప్పుడు కనిష్క పరిస్థితి ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, ఆ ఎంగేజ్మెంట్ నేనేమి ఇష్టపడి చేసుకోలేదు నాన్న, మీ బలవంతం మీద చేసుకున్నాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నా సిద్ధుని నా నుండి దూరం చేస్తావా అని చెప్పి కనిష్క తులసి చెంప పగలగొడుతూ ఉంటుంది. సిద్ధు కనిష్కని ఆపుతూ, నా భార్య ఒంటి మీద ఒక్క దెబ్బ వేసినా కూడా నేను ఊరుకోను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి, ఏంటి బాబు ఇదంతా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, నన్ను క్షమించక్క, నేను ప్రేమించిన కళ్యాణి మరెవరో కాదు, నీ కూతురు తులసిని అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ నరేష్ మంచివాడు కాదు, అందుకే తులసి జీవితాన్ని నిలబెట్టడం కోసం ఇదంతా నేను చేశాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, ఇక ఇంతలో పోలీసులు వచ్చి నరేష్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. అవునండి, వీడు అస్సలు మంచివాడు కాదు, గతంలో ఇద్దరు ముగ్గురు అమ్మాయిల్ని పెళ్లి చేసుకొని దుబాయ్ కూడా అమ్మేస్తాడు అని చెప్పి పోలీసులు లక్ష్మి వాళ్ళకు చెప్పడంతో అప్పుడు లక్ష్మి, బాబు నా కూతురి జీవితాన్ని నిలబెట్టావు, నీకు ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, కానీ ఇలా పెళ్లి చేసుకోవడం మాత్రం తప్పు బాబు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత కనిష్క గన్ తీసుకొచ్చి, వసే తులసి, నా సిద్ధుని నా నుండి దూరం చేస్తావు కదా, ఈరోజు నిన్ను బతకనివ్వను, నిన్ను చంపేసి అప్పుడు నేను సిద్ధుతో తాళి కట్టించుకుంటాను అని చెప్పి కనిష్క గన్తో షూట్ చేయబోతూ ఉంటే అప్పుడు సిద్ధు కనిష్క గన్ని లాక్కొని తన చెంప పగలగొట్టి వెళ్ళిక్కడి నుండి అంటూ కనిష్కని అక్కడి నుండి గెంటేస్తాడు. ఇక దాంతో కనిష్క కోపంతో రగిలిపోతూ, నాకే ఇంత అవమానం చేస్తావు కదా సిద్ధు, నిన్ను దాన్ని ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టను అని చెప్పి కనిష్క అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వదిన గారు, జరిగిందేదో జరిగిపోయింది, మంచికో చెడుకో వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయింది కాబట్టి తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు జరిపిద్దామని చెప్పి బస్వరాజు భార్య అంటూ ఉంటారు. రే సిద్ధు, ఏంట్రా ఇది? ఇంతకుముందు నాతో ఒక్క మాట చెప్పకుండా నువ్వు ఏ నిర్ణయం తీసుకునేవాడివి కాదు, కానీ ఇంత పెద్ద నిర్ణయం నాకు తెలియకుండా ఎందుకు తీసుకున్నావని చెప్పి బసవరాజు అంటూ ఉంటే, నన్ను క్షమించండి నాన్న, ఇది నా జీవితానికి సంబంధించిన విషయం, కనిష్కతో పెళ్ళి నాకు అస్సలు ఇష్టం లేదు, తులసిని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, అటువంటి తులసి నాకు దూరం అవుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేక తన జీవితాన్ని నిలబెట్టడం కోసమే ఈ విధంగా చేశాను, ఒకవేళ నేను చేసింది తప్పైతే నన్ను క్షమించండి అని చెప్పి సిద్ధు బసవరాజుకి క్షమాపణ చెబుతూ ఉంటాడు. అమ్మయ్య, మొత్తానికి తులసి ఈ ఇంటి కోడలైపోయింది అని చెప్పి నీలిమ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అలా మొత్తానికి సిద్ధుకి తులసికి పెళ్లి జరగడంతో ఆ తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు కూడా రెండు కుటుంబాలు ఇక ఇష్టం లేకపోయినా దగ్గరుండి జరిపిస్తూ ఉంటారు. తులసి వాళ్ళ ఇంట్లో తులసికి సిద్ధుకి మొదటి రాత్రి ఏర్పాటు చేస్తారు. ఇక మొదటి రాత్రి రోజున తులసి సిద్ధు మీద మండిపడుతూ, అసలు నా మెడలో ఎందుకు ఈ తాళి కట్టావో, నీకు నా గురించి ఏం తెలుసని అని చెప్పి మండిపడుతూ ఉంటుంది. నన్ను పెళ్లి చేసుకోబోయేవాడు యాక్సిడెంట్లో చనిపోతురే ఖుషి అని చెప్పి ఆయనను ఎవరో యాక్సిడెంట్ చేసి చంపేశారు. 3 నెలల క్రితం ఆ యాక్సిడెంట్ జరిగిందని చెప్పి తులసి ఆ యాక్సిడెంట్కి కారణమైన వ్యక్తిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వదిలిపెట్టను అంటూ ఇక అలా అన్ని విషయాలు కూడా సిద్ధుకి చెప్పడంతో ఇక సిద్ధు తమ మొదటి రాత్రి రోజే తులసి జీవితం నాశనం అవ్వడానికి తనే కారణమన్న విషయం తెలుసుకుని ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఖచ్చితంగా ఆ యాక్సిడెంట్ చేసిన వాడు ఎవడైనా సరే వాడిని జైలుకి పంపిస్తాను, అస్సలు విడిచిపెట్టను అని చెప్పి, నువ్వు బలవంతంగా నా మెడలో తాళి కట్టిన మాత్రాన నేను నీకు భార్యగా దగ్గర అవుతానని అనుకోకు, అది మాత్రం ఎప్పటికీ జరగదు అని చెప్పి తులసి అలా కింద చాప వేసుకొని పడుకుండిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.